బేడగ తోటలో కలుపు అయితే తీస్తున్నాము. నిన్నటి వరకు పద్దెనిమిది దఫాల మందు అయితే స్ప్రే చేసాము. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. రైతు వ్యవసాయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. కరెక్ట్గా వంద రోజుల తోట అయితే అయ్యిందండి. వంద రోజులు అయిందా? నూట పది రోజులు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. బేడగ తోటలో కలుపు అయితే తీస్తున్నాము. పద్దెనిమిది దఫాల మందు అయితే స్ప్రే చేసాము. ఇప్పటికే మూడు తళ్ళు నీళ్ళు ఇచ్చామండి. నాలుగో తడి నీళ్ళు అయితే ఇవ్వాల్సి ఉంది.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మిరప తోటలో కలుపు అయితే తీస్తున్నాం ఇవాళ. ఇది వచ్చేసి బేడగ తోట. దోమ అనేది పెద్దగా రాకుండా ఉంటుంది కలుపు శుభ్రంగా తీసుంటే. గట్లంటా ఇలా అయితే కలుపు ఎక్కువగా ఉందనేసి వాళ్ళ కలుపు తీస్తున్నాము. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఇది వచ్చేసి నూట పది రోజుల తోట అండి. వలి భాష వలి భాష గారు హాయ్ అండి. నమస్కారం అండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఇటంతా గట్లంతా జాతరగా ఉందనేసి ఇప్పుడైతే కలుపు అయితే తీస్తున్నాము. ఇది వచ్చేసి బేడగ తోట, త్రీ డబల్ ఫైవ్ బేడగండి. నమస్కారం అండి. నమస్కారం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇవాళకి వచ్చేసి నూట పది రోజుల తోట అండి ఇది. త్రీ డబల్ ఫైవ్ బేడగా అంటారు వీటిని. కలుపు అయితే తీస్తున్నాము. ఈ చివర్లంట అంతా దోకి. రైతు వ్యవసాయం ఛానల్ అండి. ఏ రోజు ఏమేం పనులు చేస్తున్నాము, మన వ్యవసాయం పనులు ఎలా ఉంటాయి, ఏ టైంలో తడి నీళ్ళు అయితే కట్టాలి, ఇలాగ ప్రతి ఒక్క సమాచారం మన రైతు వ్యవసాయం ఛానల్లో అయితే ఉంటుంది. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా లైవ్ అయితే చూడండి. ఛానల్ని విజిట్ చేయండి. రైతు వ్యవసాయం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయండి. ఏ రోజు ఏం మందులు వేస్తున్నాము అనేసి. మొక్కజొన్న అండ్ మిరప తోటలండి, వీటి రెండు గురించి సమాచారం అయితే మన రైతు వ్యవసాయం ఛానల్లో ఉంటుంది. షార్ట్ వీడియోస్లో మాత్రం కంపల్సరీగా అప్డేట్ చేస్తూనే ఉన్నాను. ఏం మందులు వేస్తున్నాం అనేసి ఫోటోతో సహా డ్రాప్ చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నానండి, మనం వేసే మందుల్లో ఏం టెక్నికల్ ఉంటుంది, దేనికి వాడుతున్నాం అనేసి.
మందులు వేయడం ఎంత ముఖ్యమో, మనం చేసే పనులు ఎంత ముఖ్యమో, చేలో కలుపు లేకుండా నీట్గా ఉంచుకుంటేనే మనకి దోమ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు వ్యవసాయం ఛానల్ అండి, ఛానల్ నేమ్ వచ్చేసి. రైతు వ్యవసాయం ఛానల్ అండి. ఛానల్లోకి వెళ్తే మనకి కంటెంట్ ఏముంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. రైతులకి ఉపయోగపడే కంటెంటే ఉంటుందండి. దయచేసి రైతు వ్యవసాయం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు డే టు డే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇవాళ అయితే కలుపు తీస్తున్నామండి మిరప తోటల్లో. కలుపు అయితే నీట్గా కలుపు అయితే తీస్తున్నాము. నిన్న పద్దెనిమిదో దఫా మందు అయితే వేసాము. టూ సిక్స్కి దర్శన్కి వేరే రకం మందులు అయితే వేసాము. దీనికి ఏం మందులు వేసామని నిన్న సాయంత్రం లైవ్ వీడియోలో అయితే ఉంటుంది. Jump, S L R two five two, C M B ఇవి మూడు కలిపి స్ప్రే చేసాము బేడక్కి. దయచేసి వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు వ్యవసాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్రతిరోజు అప్డేట్స్ అయితే ఉంటాయి. మూడు తడులు నీళ్ళైతే కట్టామండి మిరప తోటలకి. ఇప్పటికి నాలుగు సార్లు బలం మందులు అయితే వేసాము. ఆరు సార్లు కలుపు అయితే తీసాము. ఇది ఏడోసారి కలుపు తీయడం.
ప్రతి ఒక్కటి నేను వీడియోస్లో షార్ట్ రూపంలో కానీ, లైవ్లో ద్వారా కానీ, లాంగ్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి అప్డేట్ అయితే ఇస్తూనే ఉన్నాను. రైతు వ్యవసాయం ఛానల్ నచ్చిన ప్రతి ఒక్కళ్ళు దయచేసి కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. ఏ టైంలో ఏ దశలో ఏ మందులు వేసాము, ఆ మందుల యొక్క టెక్నికల్ ఏముంటుంది అనేసి నేను ప్రతి ఒక్కటి వీడియో డిస్క్రిప్షన్స్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అయితే ఎలాంటి మందులు వేయట్లేదండి, కలుపు తీస్తున్నామంతే. నిన్న వేసాము పద్దెనిమిదో దఫా మందు. వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి రైతు వ్యవసాయం ఛానల్ అండి, ఛానల్ నేము. ఏమేం మందులు వేసాము, ఏంటి, ఇప్పటి వరకు ఎన్ని రోజులైంది తోట, అట్లా ప్రతి ఒక్కటి నేనైతే లైవ్ వీడియోల ద్వారా కానీ లేదంటే షార్ట్ వీడియోస్లో కానీ అప్లోడ్ చేస్తున్నానండి. కంటెంట్ నచ్చిన వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరప తోట అండి, త్రీ డబల్ ఫైవ్ బయటగా ఇది వచ్చేసి మన వీడియోస్లో ఉంటుందండి. మనం ఎన్ని రకాలు వేసాము, ఎలా ఉన్నాయి, ఎన్ని తళ్ళు నీళ్లు కట్టాము, ఇట్లాగా ప్రతి ఒక్క సమాచారం అయితే ఛానల్లో ఉంటుంది. జెన్యూన్గా మనం వాడే మందులను మాత్రమే నేను ప్రతి ఒక్కటి వీడియో కింద అయితే పెడుతున్నాను. వాటిలో ఉండే టెక్నికల్ అది దేనికి ఉపయోగపడుతుంది అనేది మాత్రం కంపల్సరీగా మెన్షన్ చేసి ఉంటుందండి. డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. కలుపు తీసిన తర్వాత బాగా నీట్గా ఉంది. కలుపు ఎక్కువగా ఉండడం వల్ల కూడా కొంచెం దోమ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి కలుపు లేకుండా కలుపు తీయాలనేసి ఇది ఆరోసారి కలుపు అండి. దీంట్లో ఇప్పటికే ఐదు సార్లు తీసాము, ఇప్పుడు ఆరోసారి కలుసు కలుపు అయితే తీస్తున్నాము. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో.